అనంతపురం శాసనసభ్యులు DAGGUPATI PRASAD అన్న మీ ఇంటికి మీ ఎమ్మెల్యే ప్రోగ్రాం రోజు రోజుకి ముందుకు పోతూ ఉంటే వైసీపీ నాయకులకి గుండెల్లో రైళ్లు ఎందుకు పరిగెత్తున్నాయని అడుగుతా ఉన్నా, సూటిగా అడుగుతా ఉన్నా. ఎందుకు మీకు ఉచ్చాకారుతా ఉంది మీకు? ఎందుకంటే ఈ వైసీపీ నాయకులు మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారు, అదేవిధంగా ఈ మేయర్ వసీం ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు ఈ వీళ్ళు వాటిలోకి పోలేదు, కనీసం ఒక ఇంటికి కూడా వాళ్ళు పోవడం కొన్ని దాఖలాలు లేవు. ఈరోజు మా ప్రసాద్ అన్న ఎమ్మెల్యే గారు మీ ఇంటికి మీ ఎమ్మెల్యే అని ప్రోగ్రాం పెట్టి రోజు రోజు గడప గడప పోతా ఉంటే వీళ్ళకి ఉనికిని కాపాడుకునే కోసం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి బురద చల్లే కార్యక్రమం వీళ్ళు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మీరు ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఈ వసీంకి, మీరు ఖచ్చితంగా మీరు ఎంక్వైరీ మీ మీద ఉంది, ఖచ్చితంగా మీరు లోపల పోయేది ఖాయం. చంచల్గూడ జైలుకి జగన్మోహన్ రెడ్డి ఎట్లా పోయినాడో మీరు కూడా రెడ్డిపల్లి జైలుకి అనంతపురంలో పోయేది ఖాయమని కూడా నేను ఈ మేయర్ వసీంకి హెచ్చరిస్తా ఉన్నా. అదేవిధంగా మీరు ఇరవై ఆరు కోట్లు మీరు డంపింగ్ యార్డ్లో అవినీతి జరగలేదా? సాక్షాత్తు ఆ రోజులో మీ కార్పొరేటర్ మీ కార్పొరేటర్ ఉన్న అప్పుడు చాలామంది చెప్పలేదా? మీ కౌన్సిలింగ్లో మీ డిప్యూటీ మేయర్ గారు వాసంతి గారు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు మీ పక్కన కూర్చొని ప్రెస్ మీట్లో. ఆ రోజు అవినీతి జరిగిందని స్వయాన వాసంతి గారు చెప్పలేదా? అదేవిధంగా సైఫుల్లా బేగ్ మీ పక్కన ఉన్న సైఫుల్లా బేగ్ కార్పొరేటర్ చెప్పలేదా ఆ రోజు అవినీతి జరిగింది అని స్వయాన వాళ్ళు కౌన్సిలింగ్ చెప్పలేదా? అబూసలే కార్పొరేటర్ చెప్పలేదా అని నేను అడుగుతా ఉన్నా ఈరోజు మేయర్ వసీంకి. నువ్వు అది అబద్ధాలు మాటలు మాట్లాడి నందిని పంది పందిని నందిని చేయాలంటే ప్రజలు ఏమి ఊరికే ఉన్నారు, ఖచ్చితంగా అవన్నీ గమనిస్తూ ఉన్నారు ప్రజలు. మేయర్ వసీం మే ఏం చేసినారు మీరు? మాట చెప్పినారు, ఏం చేయలేదంట. మీరేం చేసినారాయా ఐదు సంవత్సరాల్లో? నేను అడుగుతా ఉన్నా, ఒక రోడ్ ఏమన్నా వేసినారా? ఒక బీటీ రోడ్ ఏమైనా వేసినారా? ఒక కాలువ వేసినారా? కనీసం ఒక లైట్ వేయించిన దాఖలాలు ఉన్నాయా మీ హయాంలో? మీరు ఏమన్నా మాట్లాడితే మేము మూడు వందల కోట్లు తీసుకొని వచ్చినాము, మేము బ్రిడ్జి తీసుకొని వచ్చినాము అంటారు. బ్రిడ్జి యాడ్ తీసుకుని రెండు వేల పదిహేడులో తెలుగుదేశం గవర్నమెంట్లో వచ్చిండేదే అది. మీరు ఏం చేశారంటే కాంట్రాక్ట్ కూడా చేపించారు ముందర నిలబడి, అది కూడా వంకర టింకర పామునడక రోడ్డు ఉంది, టవర్ క్లాక్ నుంచి సప్తగిరి రోడ్డు చూస్తే పామునడక రోడ్డు మీరు వేయించిన దాఖలాలు ఉన్నాయి. కానీ మీరు అభివృద్ధి చేసినది శూన్యం. ముస్లిం మైనారిటీలకి కనీసం మీరు ఒక మా ఒక పథకం అన్న ఇచ్చినారా మీ హయాంలో? నేను సూటిగా అడుగుతా ఉన్నా. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఎంతో సంక్షేమ పథకాలు ఇస్తే అవన్నీ జగన్మోహన్ రెడ్డి తుంగలో తొక్కినాడు. ఏ ఇచ్చినాడయా ముస్లిం మైనారిటీలకి జగన్మోహన్ రెడ్డి మీ ప్రభుత్వం అంటే మా మీద దాడులు, ఆత్మహత్యలకు పాల్పడినారు మీ గవర్నమెంట్లో ముస్లిం మైనార్టీలు చాలా మంది ఆత్మహత్యలకు పాల్పడినారు, దాడులు చేశారు మా మీద. అది తప్పితే మీరు చేసినది శూన్యం మేయర్ వసీం గారు అని కూడా నేను ఈ మేయర్ వసీంకి హెచ్చరిస్తా ఉన్నా. అనంతపురంలో అభివృద్ధి జరిగేది దాదాపు ఏడు మాసాల్లోనే అరవై కోట్ల వరకు ఈరోజు మా దగ్గుపాటి ప్రసాద్ అన్న తేవడం జరిగింది. అభివృద్ధి బాటలో నడుస్తూ ఉంది. ఖచ్చితంగా మేము మేము చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వస్తుంది. మీకు డంపింగ్ యార్డ్ కూడా ఖచ్చితంగా మేము మారుస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. మీకు లేనిపోని మాటలు మాట్లాడితే ప్రజలు ఎవరు నమ్మరు. మీకు పదకొండు సీట్లకు పరిమితం చేసినారు. నెక్స్ట్ మీకు డిపాజిట్ కూడా రావని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా.